Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో శ్రీశైలం తాత మంచి మంచి కుసకుస ముచ్చట్లు పట్టుకొచ్చిండు. మరి ఇయ్యాల సుత అంతా తయారు ఉన్నట్టే కదా. ఇక ముందుగాల అయితే ముస్లిం సోదరులందరికీ మరి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఇక అందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలి, ఏ లొల్లులు ఉండొద్దు, గిట్టనే నడవాలి. ఇక ముచ్చట్లలో పోతే అదే నువ్వు మన నిన్న గీటు మొగాన అటు ఉంటాడు కదా మన ఆలేరు నియోజకవర్గానికి ఆ సీఎం సార్ వచ్చిండు. మరి ఆ గంధమల్ల ఆ రిజర్వాయర్ కదా ఏదో అంటే అది ఓపెన్ చేయనీకి అని చెప్పి సీఎం సార్ వచ్చిండు. ఆయన మంచిగా నడిచింది అనుకోరా అది మీటింగ్ అయితే. ఎక్కడిది ఒకటి రెండా ఏం తక్కువ 1500 కోట్ల దాకా అభివృద్ధి పనులకు సార్ శంకుస్థాపన చేసిండు. మరి ఏం కథ ఆడ ఏమైంది ఆ ముచ్చట్లు అన్ని ఒక్కసారి అరుచుకొని వద్దాం పరి. నిన్న ఇగో ఆలేరు నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఇగో అభివృద్ధి పనులకు మొత్తం మీద పైసల వర్షం కురిపించిండు అనుకోరాదు. పోయిన ప్రభుత్వం 2 లక్షల కోట్లు సాగునీటి ఖర్చు చేస్తే కాళేశ్వరం పరిధిలో ఉన్న గంధమల్ల ప్రాజెక్టును ఎందుకు పట్టించుకోలేదని సీఎం రేవంత్ రెడ్డి గట్టిగానే అరుచుకున్నా అనుకోరాదు. ఇక ఏం లేదు, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్న ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో అన్ని ప్రాజెక్టులను దగ్గరుండి మొత్తం మీద పూర్తి చేస్తా అని చెప్పిండు. పోయిన వాళ్ళు ఎవరు పట్టించుకోలే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళ లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళని శిక్షించిండు. అందుకే ఇక మేము వచ్చినాం యాదగిరి గుట్టల మెడికల్ కాలేజీ మెడికల్ యూనివర్సిటీకి కూడా చేస్తామని చెప్పి శంకుస్థాపన చేసినట్టు చెప్పిండు. ఏది ఏమైనా కూడా అందరినీ మంచి ఉత్తేజపరచకుండా మంచి ముచ్చట్లు అయితే చెప్పిండు అనుకోరాదు సీఎం సారు. ఇక అందులోనే ఆకులాగవ ముచ్చట కూడా యాడ్ చేసిండు. పోయిన సీఎం సారు ఆకుల ఆగవక అలనేరడు మంది తినబెడితే ఆయనతో దవాఖాన పాలైంది. వాసాల మర్రిని వాసాల మర్రి కాకుండా నాశనం మర్రి చేసిండని ఆగమాగం చేసిండు, మొత్తం బొందలగడ్డం చేసిండు. వాసాల మర్రిని కూడా ఇక మేమే చూసుకుంటామని సారు గట్టిగానే చెప్పిండు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు మాట్లాడుతూ మొత్తం మీద నల్లగొండ ఉండపటికనే కాంగ్రెస్ గట్టి ఎక్కింది, ఈ నల్లగొండ ఓట్లతోటే గెలిచిందని సార్ గట్టిగానే చెప్పిండు. సీఎం రేవంత్ రెడ్డి ఇంకో మాట అన్నాడు, మరి బీఆర్ఎస్ పార్టీ కాదట, డిఆర్ఎస్ పార్టీ అట, దయ్యాల రాష్ట్ర సమితి అని చెప్పిండు సారు. ఇది నేనంటున్న ముచ్చట కాదు, సారే స్వయంగా అన్నాడు. సారు కూడా ఇది నేనంటున్న ముచ్చట కాదు, మరి బీఆర్ఎస్ అన్న ముచ్చట అని కవితక్క అన్న ముచ్చటను గీ తిరిగి చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరినీ నవ్విచ్చిండు అనుకోరాదు. ఏది ఏమైనా డిఆర్ఎస్ పార్టీ మీద పగబట్టాలే, ఊళ్ళల్లో పోయి చెప్పుకరావాలని చెప్పిండు. ఇక మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ సారు మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము గెలిచి గీడ కూర్చున్నాము, ఇక గెలవబోయేది మీరే అని చెప్పిండు అనుకోరాదు. ఇక సర్పంచ్ ఎలక్షన్ల సత్తా చాటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏందో అని చెప్పాలని చెప్పి గట్టిగానే చెప్పిండు. ఏది ఏమైనా సభ సూపర్ సక్సెస్ కావడంతో కాంగ్రెస్లో కొంత కొత్త ఉత్సాహం అయితే వచ్చినట్టే కనబడుతుందిలా.
అయితే ఇగో మన బక్రీద్ పండుగ అంటే ఏంది, ఆయనతో బక్రీలు కడి చేసుడు ఏమనుకోరాదు. ఏ ఎక్కడిది హైదరాబాద్ మార్కెట్లోనైతే గిలగిల గిలగిల ఆడుతుంటది 3-4 వద్దుల నుంచి. ఇక మరి గట్లనే ఢిల్లీ మార్కెట్లకు సూత ఒక మేక వచ్చిందట. ఆ మేక ఎట్లుంది, ఏం కథ, దాని రేట్ ఎంత, ఇక ఎక్కడిది జనాలు అయితే ఎగబడి ఎగబడి సెల్ఫులు తీసుకుర్రట. మరి ఆ మేక గురించి ఒక్కసారి చూసేద్దాం పరి. బక్రీద్ పండుగ నేపథ్యంలో ఢిల్లీలో పెద్ద మార్కెట్లోకి ఒక పెద్ద మేక వచ్చిందనుకో రాదు. గాజీపూర్ బక్రా మండిలోకి షేర్ ఖాన్ అనే మేక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఏం లేదు, దీని ఎత్తు అట 46 అంగుళాలు ఉందట. ఇక బరువు అయితే ఏం తక్కువ 160 కిలోలు ఉందనుకో రాదు. క్వింటల్న్నర సమానంగా ఉందట. ఇక దీని ధర చూస్తే ఎక్కడిది 1,50,000 నుంచి 1,25,000 పలికింది అనుకో రాదు. గుజ్రీ జాతికి చెందిన ఈ మేకను రాజస్థాన్లోని కూచిరి పాత్ర వాసి మార్కెట్కు తీసుకొస్తే ఇక ఎగబడి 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 సెల్ఫులు తీసుకురాట దీంతో. ఇక మరి ఇది ఏం తింటారంటే ఎండు ద్రాక్షలు, జీడిపప్పు, బాదం పప్పు గివే తిన్నదట. అందుకే మేక చూస్తే ఎట్టుంది చూడు, మచ్చలు మచ్చలు గట్టిగా ఉందనుకో రాదు. ఏ ఎక్కడిది మనిషి పోటుకుంటేసరికి అందరు సెల్ఫీలు ఎగబడి ఎగబడి తీసుకుర్రు అనుకో రాదు. ఏది ఏమైనా ఇగో షేర్ ఖాన్ లెక్కనే మొత్తం వైరల్ అయింది వీడియో. అయితే వానకాలం అయితే ముందు ముందు మహాసగా మురిపించింది. రైతన్నలు కూడా మంచి హుషారు మీదనే ఇత్తనాలు పెట్టుకుర్రు. ఇక చూస్తే నిన్న అలా బాబా ఏం ఎండలు, ఏం కథ, అరే ఈ ఎండలకే నాట హైదరాబాద్లో ఇగో ఒక కారుకి ఎట్లా అయిందో చూడుర్రి. అరే అరే మరి చూసుకోవాలి కదా మరి. అయ్యే మరి మీరు తాగుడే కాదు, ఆయన కారు కూడా ఏం కథ ఏంది, దాని వ్యవహారం ఏంది అన్ని చూడాలి. మరి ఆ కారు ఏమైంది ఏం కథ ఒక్కసారి చూసేద్దాం పరి. హైదరాబాద్ ఇగో దుర్గం చెరువు కన్నట ఆగ చూసినారులా పొగ ఏ తిరిగి వస్తుందో. అరే అరే ఏం పొగ ఏం కథ, మొత్తం అగ్గి బుగ్గి అయినట్టు అక్కడోళ్ళు ఇక్కడ, అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు అక్కడ, మొత్తం పోకుండా ట్రాఫిక్ మొత్తం జాబ్ అయింది. అగో ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలారుతుంది. ఇగో దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి మీద నాట హోండా సిటీ కారు ఇగో ఈ తీరుగా మంటలు అందుకున్నాయి అనుకో రాదు. మాదాపూర్ నుంచి జూబ్లీహిల్స్ వెళ్తున్న కార్లో ఒక్కసారికి ఇట్లా మంటలు వచ్చేసరికి అన్నున్నోళ్ళు గబుక్కున దుంకిరాట. ఆయనతో ఎవరికి ఏం కాలేదు కానీ కారు అయితే మొత్తం పట్టు పట్టు పనికి రాకుండా కారు బూడిదైపోయింది. ఓ అన్నలు, కార్లు నడిపే అన్నలు జర జాగ్రత్త చూడుర్రి. ఆయనతో ఎండలు మళ్ళా సుర్రం అంటుకుంటున్నాయి. మరి దాని నీళ్ళేంది, నిప్పేంది, ఆయనతో అది ఎట్టెట్టుంది, బ్రేకులు మంచిగున్నాయా లేవా, జర అన్ని చూసుకోర్రి. ఆయనతో నిప్పు అంటుకుందంటే ఇగో గిట్ల ఎవరికి ఏం కాలే కట్టి మంచిగా అందరు ఊపిరి పీల్చుకుర్రు. జర్రంత సేపు అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి జరంత ఆగమాగమైంది కానీ అందరూ అయితే ఊపిరి పీల్చుకుర్రు అనుకోరాదు, ఎవరికి ఏం కాలే అని.
వెనకట ఏడికన్నా పోయేదా అంటే మతలబు ఏడ తెలిసేది అనుకున్నాం, అస్సలు మతలబు తెలియకపోయేది. ఆయన ఇంత కారటి ముక్క రాసేస్తేనే ఈ ఊరికి ఆ ఊరికి మతలబు తెలిసేది. మరి ఆ కారటి ముక్క మీద ఏముండేది అంటే ఇక అంత అడ్రస్ మొత్తం రాసిన తర్వాత ఆ చివరికి కొనకు ఇంత అది పిన్ కోడ్ ఏదో ఉంటుంది కదా, ఆ పిన్ కోడ్ నెంబర్ రాసేది అనుకో. ఇప్పుడు గా పిన్ కోడ్ గిన్ కోడ్ ఏది లేదనుకున్నారు. పోస్టల్ శాఖ కొత్త ఉపాయం ఒకటి చేసుకుంది. మరి మారుతున్న కాలం బట్టి వాళ్ళు కూడా మారాలి కదా. ఇగో మరి దాని కథ ఏంది, ఆ పిన్ కోడ్ కాకుండా ఏం పెట్టిర్రు ఒక్కసారి చూసేద్దాం. మరి మారుతున్న కాలానికి అనుగుణంగా పోస్టల్ శాఖ కూడా కొత్త కొత్త ఉపయోగాలు చేస్తుందిలో. ఇంకా ఇక్కడి నుంచి పిన్ కోడ్ లేక పనే లేదనుకోరాదు. వెనకటికి ఆయనతో 508 నెంబర్ వేసి పిన్ కోడ్ రాసేది కదా, ఇప్పుడు అది ఏం లేదు, పక్కా లొకేషన్ అనుకోరాదు. పక్కా లొకేషన్ కోసం డీజీ పిన్ అని పెడుతుందట. ఇక ఏం చేయాలన్నా, ఉత్తరం రాయాలన్నా, బహుమతులు పంపాలన్నా ఆయనతో ఈ చిరునామా రాసి పిన్ కోడ్ వేసి అవన్నీ ఉండేది. ఇప్పుడు అవన్నీ ఏమి లేదు, ఇక ఖచ్చితమైన లొకేషన్ పెడుతుంది అనుకో రాదు. ఇక ఈ మొత్తం మీద ఈ సమస్యకు పులి స్టాప్ పెట్టి ఇగో డిజిటల్ ఆధారంగా డీజీ పిన్ తీసుకొచ్చిందట. ఇక మీరున్న అడ్రస్కు లొకేషన్ పెట్టుకొని పోతే చక్కగా ఆడికే పోవచ్చు అనుకోరాదు. 10 అంకెల ఆల్ఫా న్యూమారిక్ కోడ్ అనేది డీజీ పిన్ తయారు చేసి ఇక మొత్తం మీద అడ్రస్కు కరెక్ట్ గుర్తుపెట్టేటట్టు లొకేషన్ పెడతారట. ఈ లొకేషన్ తోటే ఇక చక్కగా పోవచ్చు అని చెప్పి ఇక 10 అంకెలతోటి నెంబర్ వేసి ఇది పెడతారట. ఇక 508 గీ 08 అవన్నీ ఏం లేదనుకో రాదు. ఇక పక్కా లొకేషన్ కోసం డీజీ పిన్ అని కొత్త తీసుకొచ్చి ఇక మార్కెట్లకి ఇచ్చి పెడుతుందట పోస్టల్ శాఖ.